అమ్మా, నువ్వు ఇట్లా లేని లేని మొక్కులు మొక్కకే, నీకు దండం పెడతా. నువ్వు ఇట్లా తీరికలేని మొక్కులు మొక్కితే మేము తిరగలేక చావాలి. ఏ ఊకోయే, దేవుని మాయలేదేం లేదు, మేం మంచిగానే ఉంటాం, మాకేం కాలేదు. పిల్లలా? పిల్లలు అయ్యేటప్పటికి అవుతారు తీయే. ఏం మాట్లాడతావే నువ్వు? తోటోడు తొడగోసుకున్నాడని మనం మెడగోసుకుంటామా? మంద్యా మంది మస్తు అంటారే, వాళ్ళ నోటికి అడ్డా అదుపా. మంది అన్నారని అప్పుడు పెన్లో పెన్లాంటివి, ఇప్పుడు పిల్లలు అనబడితివి. మంది కోసం కంటామానే మనం పిల్లల్ని? మాకు పిల్లలు అయితే లేరని నువ్వు లేని రంది పెట్టుకొని పానం ఖరాబ్ చేసుకుంటున్నావు. పిల్లలు అయ్యేటప్పటికి అవుతారు తీయ అమ్మా. సరే మరి ఉంటా నేను. ఏదో మాడు పడుతున్నట్టుంది. ఏం చేస్తున్నావే? మాడుతున్నట్టుంది. అరే ఇన్నెళ్ళే పడ్డావు కదా, మాడుతుంటే చూస్తున్నావా? ఏమైందే ఏమైందే? ఆడ వంట ఇడిచిపెట్టే చీడ కూర్చున్నావు. నిన్నేనే మాట్లాడది. ముద్దుగానే ఉన్నావు, దిద్దులాడిన సాలు గాని చెప్పు. నిన్నేనే. ఓయ్,
ముందే నాకు చీదరగుంది, ముట్టుకోకు చెప్తున్నా.
నీ శీదర పాడుగాను, ఏమైందో చెప్పే.
అరే ముట్టుకోకన్నా కదా.
ఏం రంది పెట్టుకున్నావే?
రందిగాకేముంది చెప్పు. చెప్పుడేమో నాదింత పొడుగని చెప్తావు, చేసేది మాత్రం ఏం లేదు.
నేనేం చెప్పినా?
ఉత్తమాటలు చెప్పి ఊరించుడు తప్ప చేసేదేమన్నా ఉన్నదా? అంతా ఉత్తపాసే.
ఏంది ఉత్తపాస?
నన్ను బయటికి తీసుకుపోతా అన్నావు కదా.
బయటికా?
బయటికే, షికారుకి.
షికారేందే?
చెప్పినా కదా అంతా ఉత్తపాసే.
ఏంది అసలు?
నన్ను బయటికి తీసుకుపో మరి.
సరే రే పోదాం తీ.
రేపా? లేదు, ఇయ్యలనే పోదాం.
సరే పోదాం గాని వంట అయిపో, ఇంత తినిపోదాం.
వంటనా? వంట లేదేం లేదు, ఇయ్యాలన్నీ బయటనే. అయినా బిర్యానీ తినిపిస్తున్నావు కదా నువ్వు.
సరే కాంతి, నువ్వు రెడీగా పో, పోదాం.
వచ్చింది. ఓ నాన్నా, ఓ ఓ బంగారు కొండ.
ఆగో ఈ బుడ్డ పోరగాడెవరే?
ఈ పిల్లగాడా నా పిల్లగాడే.
నీ పిల్లగాడా? నాకు తెలియకుండా నీకు ఈ పిల్లగాడు ఎక్కడి నుంచి వచ్చిండే?
గట్లనే వచ్చిండు.
మాకు గాని చెప్పు.
ఏగ మంజు కొడుకు.
మంజా? మంజెవరే?
మన పక్కింట్ల మొన్ననే దిగిండ్రు, నీకు తెలవత్తి.
అయినా మనం బయటకు పోతున్నాం, ఇప్పుడు ఈయనెందుకు తెచ్చినవే?
బయటకా? ఇలా బయటకు లేదు ఏం లేదు, మొత్తం వీడితోటే గడిచిపోతుంది కదా నాని.
అప్పటి సంధి నేను రేపు పోదామంటే లేదు ఇప్పుడే పోదాం ఇప్పుడే పోదామని మొండికి కూర్చుంటివి. పూటకొచ్చింతేందే నీది?
రేపు పోదాం తీయి. ఇలా అమ్మ మార్కెట్ పోయింది, ఇన్ని చూసుకోమని చెప్పిపోయింది. ఇలా మొత్తం వీడితోటే ఆటాఫాట కదరా నాన్న. అగ చూడు ఎంత ముద్దనవుతున్నాడు.
ఇది ఇక్కడ నేను ఒకసారి ఎత్తుకుంటా. అయ్యా ఏందేడు గురగుర అంటున్నాడు, సరిదైందా?
ఆ బాగా ఎప్పుడు నీళ్ళలాడుతుంటాడు కదా. అయ్యో
అయ్యో అయ్యో మమ్మ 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 మమ్మ.
అయ్యో ఏమైంది?
ఏమైంది? నేనేమన్నా నిన్ను?
ఏమైంది ఏమైంది ఏమన్నావు వీన్ని?
ఏమనలే నేను,
ఓ నో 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 ఓ my నాన్న, ఏమన్నావు నువ్వు?
నేనేమన్నానే? నేనేమనలేని, ఏమనలే నేను.
ఇగో పట్టు, వీనికి ఆకలి అవుతున్నట్టుంది.
ఆ ఇప్పుడు ఆడేడు ఉంటాడు నా దగ్గర, ఇందాక ఏడ్చిండు.
ఉంటాడు ఆడిపి, బొమ్మలున్నాయి కదా ఇక్కడ. ఓ నాన్ని చ పట్టుకో పట్టుకో పట్టుకో, ఇగో పట్టుకో. ఆడిపి మనకి తినడానికి ఏమన్నా తీసుకొస్తా.
ఇగో ఇగో ఇగో. అయ్యా అరే నువ్వు ఆడుకోరా, కింద కింద ఆడుకో, కూర్చో. ఇగో ఇగో. అరే నాని ఇట్రా ఇట్రా ఇట్రా. రే నాని రే అటు పోవద్దురా, ఈడాడుకో. ఇగో ఇగో వేస్తున్నా.
నాని రే, ఇగో ఇగో ఇట్రా ఇట్రా ఇట్రా, ఇగో ఇగో ఇట్రా ఇట్రా ఇట్రా, ఇగో దా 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 దా, ఇడికిరా, ఇగో ఇగో ఇడికిరా ఇడికిరా, ఇగో బాల్ బాల్ బాల్, దాంతో నాడుకో, బాల్తో నాడుకో.
వాడిని ఆడిపోయమంటే ఫోన్ చూసుకుంటా కూర్చున్నావా? మళ్ళీ ఇంకా పైన గదిరిచి పెడుతున్నావా అని మా డాడీ గాడు భయపడ్డా?
డాడీగాడా?
డాడీగాడు.
వాళ్ళమ్మ నిన్నొక్క పూట ఎత్తుకోమని ఇచ్చిపోయింది, అంతేగాని మొత్తమే ఉంచుకోమని ఇచ్చిపోలేదు. డాడీగాడంట డాడీగాడు.
ఇప్పుడు ఏమైంది? ఇక్కడ నువ్వు నేనే ఉన్నాం కదా.
వాడిని ఒక్క పూట ఎత్తుకున్నందుకే డాడీ అని మనాదిలో పెట్టుకున్నావు. ఆయనతో వాళ్ళ అమ్మ వచ్చి ఎత్తుకపోతే ఏం చేస్తావే? పురాగానే రంది పెట్టుకుంటావు ఇక నువ్వు.
వాళ్ళమ్మ వస్తుందా? ఏది రమ్మని చూస్తా.
మా కొడుకుని ఇంతసేపు ఎత్తుకున్నందుకు thanks అమ్మా అని వాళ్ళ అమ్మ వచ్చి ఎత్తుకపోతే ఏం చేస్తావు?
ఏం చేస్తానా? చేతులు గొరికి కాళ్ళు ఇరగొట్టి పంపుతా.
<laughs> మంచిగుందే నీ కథ.
నాన్నా అయినా నీ కుళ్ళు మేమింత సంబురంగా ఆడుకుంటున్నామని.
కుల్లా? నాకేం కుల్లే?
అజు చుచ్చు చుచ్చు ఆను ఆ ఆ ఆ.
ఆయనకి తినిపిస్తున్నావు కానీ మరి నాకు తినిపియవా?
నీకా లేదు వండలే, నీకంత ఆకలైతే వండుకొని తిను. పట్ నాన్న పట్ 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 పట్. డాడీ కన్నం పెట్టలేదని ఎట్లా చూస్తుంది చూడు.
నాకేమద్దు. అరే నువ్వు మీ మమ్మీ తినురు ఇద్దరు, నాకేమద్దు.
తిన్నాను తిన్ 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 తిను. పట్ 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 దొద్దు దొద్దు. అమ్మా ఎత్తుకున్నా నిన్ను అమ్మా. ఇగో డాడీ, డాడీకి పెడదామా ఆమె పెడదామా? హట్, నీకు లేదు ఆమె లేదు, పెట్టద్దు కదా. కొడదామా డాడీని కొడదామా? దెబ్బలు కావాలి డాడీకి కదా.
మమ్మీనే కొట్టురా రే, మమ్మీనే కొట్టు.
నువ్వు తిన్ తిన్ లవ్ ఆమ్ లవ్ అమ్మమ్మమ్మ అమ్మ ఆమ్ లవ్ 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 లవ్.
ఫూ అను, మమ్మీ మీద ఫూ అను, అట్లే అనరా అట్లే అను, మమ్మీ మీద ఓము ఫూ అను, అటే అరే అటే అనరా అటే అను, మమ్మీ ముఖం మీద ఓము ఫూ అను, అటే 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 అనరా.
ఆ ఆ డాడీ మీద ఉంచు. అను అను అటను.
<laughs>
చూడు ఎట్లా చూస్తున్నాడు. అమ్మో డాడీ జుట్టు తాకుతుందిరా నీకు. అమ్మో
నా దిష్టి తగులుతుందా? నీదే తగిలింది, నువ్వు తినిపించింది.
అబ్బాయి ఆమె అయిపోయింది కదా. అమ్మ అప్పోయింది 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 అప్పోయింది. ఆడుకుందమ్మా కూర్చో కూర్చో. అమ్మ బంగారం. అర్రే అర్రే ఇగో ball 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 ball. Daddy ఇటు చూడు. అగర్రే చూడు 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 చూడు.
వీళ్ళు మంచిగా ఆడుతారు, నేను కూడా ఆడతా జర్షేపు.
అమ్మ నన్ను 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 నన్ను. ఇగో బౌ బౌ నాని బౌ.
నాని చి.
ఇచ్చుడు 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 బౌ.
ఇగో ఇగో నాని నాని నాని, ఇగో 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 నాని బౌ బౌ.
గంత గట్టిగానా పిల్లగాడు చూడు.
అబ్బబ్బ పోను నాని పోను నాని పోను నాని పోను పోను పోను. ఇగో ఇగో ఇగో
ఇగో బొమ్మ నాని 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 ఇగో. ఓ నాన్న ఓ అంత గట్టిగా ఇగో చూడు ఎట్లా ఏడుస్తున్నాడో.
ఇదొద్దా?
పొద్దు నుంచి పాపం ఎంత మంచిగా ఆడుకున్నాడు. ఓ నాన్న ఓ ఛీ, అంత నీ జిట్టే దాకింది.
నాని ఇగో ball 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 ball.
ఓ లో ఊకో ఊకో ఊకో, జిట్టు తీయాల కొడుక్కి పాపం.
నీదే తలిగిందే జిట్టి.
ఓమ్మ ఓమ్మ ఎట్లా అరిచినావు చూడు, మొత్తం నీదే పొద్దున్నుంచి.
గెల్లాకనే తీస్తే కదనే.
ఓ డాడీ ఓ డాడులు డాడీ ఓ నో నో నాని అలా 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 అలా. ఓ ఓ ఓ ఓ ఇరుగు దిష్టి పొరుగు దిష్టి కుక్క దిష్టి నక్క దిష్టి డాడీ దిష్టి. ఓ నో నో ఓ నో నో ఓ ఓగో పో.
ఓ నాని ఓమైంది నాని? అబ్బబ్బబ్బబ్బబ్బ ఏమైంది డాడీ?
అవునా
ఓ
చూడు ఎట్లయిపోయిండు, మొత్తం డల్ అయిపోయిండు.
ఏడవకు.
ఓ అమ్మా, ఏమన్నా తీసుకురారాదు తినడానికి?
అవును డల్ అయిపోయింది మొత్తం. ఏడవకు ఏడవకు. ఇప్పుడేం తేవాలి?
ఏమన్నా తీసుకురాపో. ఓ అమ్మ ఓ ఓ చోచో
సరే సరే పోయి బిస్కెట్ తెస్తా. ఏడవద్దు డాడీ, నేను పోయి బిస్కెట్ తెస్తా బిస్కెట్ తెస్తా, ఏడవద్దు.
ఓ ఓ ఓ ఓ అరే అరే అగ చూడు, అది చూడు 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 డాడీ పోతుండు. అరే ఓమైందే,
డాడీ గాడేడే?
ఇంకెక్కడ డాడీ గాడు, వాళ్ళ అమ్మచ్చి తీసుకుపోయింది,
జర్ష పుంచుమనద్దా, గీ బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చి పంపుతుంటింగా.
నిద్రకచ్చిండని తీసుకుపోయింది.
<laughs> అప్పుడేమంటే వాళ్ళ అమ్మ వస్తే చేయి కొరుకుతా ఇంకేదో అంటివి కదనే, ఏమైంది?
డాడీగాడు ఉన్నంతసేపు ఇల్లంతా కలకల్లాడింది. ఇప్పుడు చూడు అంతా గుడ్డి గుడ్డయింది.
అవునే ఇల్లంతా గుబిల్లుమన్నట్టయింది.
మనం ఒకసారి దవాఖానలో పోయి పరీక్ష చేయించుకుందామా?
పిచ్చిదాని లెక్క మాట్లాడకు. ఎందుకే దవాఖానకు?
నేనేం పిచ్చిదాన్ని కాదు, అయినా నీకోసం కాదు నా కోసం.
నీకోసమేంది నా కోసమేందే?
నాకే ఏదో అనుమానంగా ఉంది.
గో మళ్ళీ చెప్తుంటే అట్లే మాట్లాడుతుంది. అప్పుడే మనకేం పడిపోయిందని పొద్దుగాల అమ్మ, ఇప్పుడు నువ్వు. సరేగాని తీయే, ఏడవకు పోదాం.
నిజంగానా?
నిజంగానే పోదాం.
ఒకవేళ కారం తెలిస్తే?
నీ అనుమానం పాడగాని ఎందుకు గారే?
ఒకవేళ కాకపోతే?
కాకపోతే దత్తత తెచ్చుకుందాం, సరేనా?
దత్తతనా?
దత్తతనే తెచ్చుకుందాం.
మన డాడీ గారిని తెచ్చుకుందామా?
గిందుకేనే నిన్ను పిచ్చిదాని అనేది. ఆశకైనా హద్దుండాలి. వాళ్ళు అమ్మిస్తుందాని అయినా మనకు పిల్లలు కానప్పుడు కదా ఆలోచన చేయాల్సింది. అయితారు గాని తీ.
అయితారా?
అయితరే రాములా. అక్క ఫోన్ చేస్తుంది. హలో అక్క. ఆ బాగున్నా. Radhika నా? ఇగో ఈయనే ఉంది, మాట్లాడు.
ఆ వదిన, నేను బాగున్నా, నువ్వు బాగున్నావా? మిట్టుగాడికి సంబంధమా? మేమైతే ఇప్పుడే చేద్దాం అనుకోలేదు గాని మంచి సంబంధమా? సరే చూద్దాం.